ఫ్రెండ్స్, ఇప్పుడే నేను మీకు ఈ నార్త్ ఫోర్క్ ఫారెస్ట్ ఏరియాలో మంచి వీడియో చేసి చూపించాను కదా. ఇంకా వాక్ చేస్తే ఇంకా ముందుకు వస్తున్నప్పుడు ఇక్కడ అద్భుతమైనటువంటి మంచు కొండ కనిపించింది. ఆ మంచు కొండ చూ- చూసి నేను మళ్ళీ వీడియో చేసి మీకు చూపిద్దామని కోరిక కలిగి చేస్తున్నాను. చూడండి, చూసారా, దూరంగా కనిపిస్తుంది చూడండి మంచు కొండ. బ్యూటిఫుల్ కదా, వండర్ఫుల్. ఈ మంచు కొండలు చూడడానికి మనం ఎక్కడికో హిమాలయాలకి వెళ్ళక్కర్లేకుండా ఇక్కడ మనకి అడవి ప్రాంతాలు కూడా ఆ వైట్గా కనిపిస్తుంది అంతా కూడా స్నో అన్నమాట. ఈ ఎండకి బాగా బాగా విపరీతమైన ఎండ వచ్చినప్పుడు కరిగి మళ్ళీ మామూలుగా అవుతుంది. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూసారా, లవ్లీ. దాని పక్కనే ఎత్తైన కొండ ఉంది చూడండి. ఇది నేను రోడ్డు పక్క నుంచి తీస్తున్నాను ఈ వీడియో, దగ్గర కూడా వెళ్ళ అంత అద్భుతంగా కనిపిస్తుంది చూడండి అది. వా. చూసారుగా, ఇది రోడ్డు ఏరియా అన్నమాట. ఇలా అడపా తడప అటు ఇటు కార్లు వచ్చి పెడుతూ ఉంటాయి. ఈ మంచు కొండ ఎంతసేపు చూస్తున్నా సరే తనివి తీరట్లేదు. అదే మీకు మరీ జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను అనమాట.